హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం లంచ్లోకి మటన్ కర్రీ, మటన్ గోంగూర కర్రీ అండ్ పప్పుచారు పెట్టుకొని వెజిటబుల్ రైస్ వండుకొని తిందాం. అది ఎలా చేస్తామో ఏంటి అనేది చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం కుక్కర్ పెట్టేసుకున్నానండి. మటన్ కర్రీ కోసం కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపోద్దండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గోంగూర మటన్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టద్దండి. మనం మామూలుగా వేసుకున్నట్టు మటన్ కర్రీ కాకుండా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఏంటి ముక్కలు?
అల్లం పేస్టు ఇంట్లో ప్రిపేర్ చేసింది, దానికి కొంచెం తగ్గుద్దేమో అనిపించింది, అందుకనే సన్నగా అల్లం ముక్కలు తీసుకున్నా. చేస్తున్నానండి కొద్దిగా. మటన్ ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి నేను, చక్కగా నీట్గా మొత్తం వాటర్ అన్ని పోయేటట్టు పెట్టుకున్నాను. వాటర్ కూడా మొత్తం వెళ్ళిపోయింది. కుక్ అయిపోతుందండి. ఉల్లిపాయ మగ్గింది. సో దీంట్లోకి మటన్ వేసేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ దీంట్లోకి యాడ్ చేస్తున్నానండి. మటన్ క్వాంటిటీ ఎంత తీసుకున్నావు బాబాయ్?
కేజీ.
కేజీ మటన్ అంటే ఇది. ఫ్రెండ్స్, పప్పుచారు కోసం మనం రెడీ చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను పప్పు వేడి చేసే కుక్కర్లో ఉడికించేసుకున్నానండి. చక్కగా ఇట్లా ఉడికిపోయింది పప్పు. పప్పు ఉడికిపోయిందండి. చక్కగా ఇట్లా మెదుపుకోవాలి మెత్తగా. పప్పుచారు ప్రాసెస్ చూద్దాం దీంతో పాటు.
పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపుకండి ఫస్ట్ ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, కరివేపాకు ఆయిల్లో వేసేస్తున్నానండి. తర్వాత మనం వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నానండి పప్పుచారు కోసమని. ములక్కాయ, ఆనపకాయ, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఈ వెజిటేబుల్స్ నేను కట్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఇవి ఆ తాలింపులో మనం వేసేసుకుందాం. మన ఇష్టం అండి, ఇంకా చాలా వెజిటేబుల్స్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇంట్లో ఉన్న వరకు ఇవి యాడ్ చేస్తున్నాను. మటన్లోకండి కొద్దిగా గల్లుప్పు వేస్తున్నాను, టేస్ట్కి సరిపడా, ఎవరికి ఎంత టేస్ట్ అంటే అంత. పసుపు, కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సో మనకి కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది. దీంట్లోకి ధనియా పౌడర్ అండి.
పెట్టుకున్నాం కదండి అది తాలింపులో, దాంట్లోకి ఉప్పు పట్టడానికి ముక్కలు ఉప్పు, పసుపు, కారం ఎక్కువ వేసుకోక్కర్లేదండి పప్పుచారుకి, కొద్దిగా సరిపోద్ది. మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. ఇంకా కొంచెం కుక్ అవ్వాలండి ఇది బాగా ఆయిల్లోనే.
ఉమ్,
మటన్ చాలా వరకు కుక్ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని విజిల్ పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సరిపోద్ది. నెక్స్ట్ పప్పు చారుకండి. మనం ఉడికించి పెట్టుకున్న ఈ పప్పు ఈ వెజిటబుల్స్లో యాడ్ చేసేసుకుందాం.
ఏ
ఇది కూడా కాసేపు వేగాలండి ఈ ముక్కలతో పాటు కందిపప్పు, ఎందుకంటే పప్పులో ఏదైనా కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా కందిపప్పు, ఆ వాసన ఈ ఆయిల్లో వేగితే పోద్దనమాట. అందుకని ఒక 5 to 10 minutes, 5 to 10 minutes కాదు, 2 to 3 5 minutes కొంచెం సేపు అలా ఉడికితే పోతుంది అనమాట పచ్చి వాసన.
ఉమ్.
ఈ కుక్కర్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దాంట్లో ఉన్న పప్పు కూడా ఇలాగ తీసేసుకొని దీంట్లో పోసేస్తున్నా. వాటర్ యాడ్ చేసి కొంచెం సేపు ఒక్క ఉడకలా రానిచ్చేసి కాసేపు ఒక 10 నిమిషాలు దీన్ని వదిలేస్తానండి. తర్వాత దీంట్లో పులుసు పోసుకుందాం. చక్కగా చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ నానబెట్టుకున్న చింతపండు పులుసు పప్పుచారులోకి యాడ్ చేసుకుందాం.
ఒక పెద్ద నిమ్మకాయ ఎంతండి చింతపండు. మనం పులుపు మనకు నచ్చినంత మన పులుపు 3 విజిల్స్ వచ్చినాయండి. ఫిఫ్త్ విజిల్ అండి ఇది. గోంగూర మటన్ కోసం మనం మటను ముదురుది తీసుకుంటామండి, ఎందుకంటే దాంట్లోనే టేస్ట్ బాగా వస్తుంది. అందుకనే చెప్పి అది విజిల్స్ వచ్చేసేసి 5-6 విజిల్స్ దాకా వస్తే అది కర్రీ చక్కగా కుక్ అవుతుందండి.
ఫ్యాక్ట్ ఉంటుంది దాని గురించి.
ఏమో నాకు తెలియదు మరి, మా అత్తగారు చెప్పేది ముదురు మాంసం అయితే మటన్ గోంగూరకి చాలా బాగుంటుందని చెప్పేది ఆమె. సో అది గుర్తుందనమాట. ఇంకంతే, అది ఫ్యాట్ అది తెలియదు నాకు. ఇంకా
మా ఛానల్ సపోర్ట్ చేయండి.
పప్పుచారు ఇలా బాగా మరగాలండి. చాలాసేపు ఒక పావు గంట సేపు పప్పుచారు మరగాలి. మరిగిన తర్వాత అది మరిగాక ఉప్పు కారం సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని దించేసుకోవటమే. కళాయి తెచ్చుకో. ప్రెషర్ అయితే వచ్చేసిందండి. ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. పప్పుచారు మనకి బాగా మరిగిన తర్వాత అండి ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే పప్పుచారు మరిగినట్టు అనమాట. సో దీంట్లోకి ఒక్క స్పూన్ పంచదార యాడ్ చేస్తానండి. పంచదార యాడ్ చేసినప్పుడు అది టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఒక 5 to 10 minutes ఇలా మరిగిన తర్వాత 5 మినిట్స్ ఇక పప్పుచారు రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం మనం ఉప్పు తగ్గితే ఏంటంటే మనం అన్నం తినేటప్పుడు దాన్ని కలుపుకొని తినేయటమే. మటన్ ఉడికిందో లేదో చూసుకున్నాక కొద్దిగా ఉడికలేదండి, ఇంకొంచెం ఉడికితే బాగుంటుందని మళ్ళీ ఇంకో 2 విజిల్స్ పెట్టాను నేను. 2 విజిల్స్ పెట్టాక ఇప్పుడు ఇక పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టేనండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కళాయిలోకి వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను దాంట్లో వేసాను కదా, జస్ట్ కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను.
ఉడికిందండి, మంచిగా ఉడికిపోయింది. ఇది ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. మళ్ళీ మీకు చూపిస్తున్నాను జస్ట్ ముక్క ఉడికిందా లేదా అనేది. ఇది కొంచెం చక్కగా ఇలా తుంపంగానే తునిగిపోయింది. ఇప్పుడు దీన్ని కళాయిలో వేసేస్తున్నానండి. ఇలా కళాయికి దీన్ని వేసేసుకున్నాక మనం కొద్దిగా ఎవరెస్ట్ మీట్ మసాలా ఉంటుంది కదండి మటన్ది, అది యాడ్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగానే సరిపోతుంది. ఎందుకంటే గోంగూర మటన్కి మసాలా అంత పట్టదండి. పేస్ట్ వేస్తాము. పొడి మసాలా వచ్చేసి ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు గోంగూర మటన్ కాబట్టి. సో నేను ఒక కట్ట
ఇప్పుడు గ్రేవీ విడిగా తెస్తావా? మామూలుగా రెండు రకాలుగా ఉంటుందా? బౌల్లో, చిన్న బౌల్లో అది చెప్పిది అగు. ఓ
మా అబ్బాయికి అని చెప్పి గోంగూర యాడ్ చేయకుండా ఫస్ట్ మటన్ కర్రీ కొంచెం సపరేట్గా తీసేస్తున్నానండి. వాడు ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి ఏమో ఇష్టపడ్డు. అందు గురించి కొంచెం కర్రీ తీసేసుకుంటున్నాను. తర్వాత గోంగూర యాడ్ చేస్తున్నాను అనమాట.
పులుస్తి గోంగూర ఎత్తవ గట్ట గ్రేవీ వస్తుందిగా.
సో ఒక కట్ట గోంగూర ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని వాష్ చేసి కడుక్కున్న మనం గోంగూర మటన్లోకి డైరెక్ట్గా ఇలా వేసేయటమేనండి. ఫస్ట్ దీన్ని కుక్ చేసి పెట్టుకోవాల్సిన నీడ్ ఏమి ఉండదు. మటన్తో పాటు చక్కగా ఉడికిపోద్ది అనమాట. పచ్చి వాసన పోయే వరకు, గోంగూర చక్కగా మెల్ట్ అయిపోయే వరకు మటన్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి దీన్ని. చక్కగా ఇట్లా మటన్ అంతా గోంగూరకి స్ప్రెడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో దాన్ని అలా వదిలేస్తే చక్కగా ఉడికిపోద్ది. గోంగూర వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఫస్ట్ అలా కర్రీ తీసేసుకొని తర్వాత గోంగూర ఇలా యాడ్ చేసేసుకోవచ్చు.
కుక్ అయిపోయిందండి. చెప్పా కదా దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి అని చెప్పాను కదా మీకు ఫస్ట్ నేను. మనం ఎంత ఆయిల్ వేసినా ఆయిల్ బయటకైతే రావట్లేదు. ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దాం. మటన్ కర్రీ, గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. పచ్చి వాసన పరువు పోయే వరకు మనం గోంగూరనైతే చక్కగా ఇలా వేయించేసుకున్నాం. ఉడికిపోయింది ఇది గోంగూరలో. అయితే ఇది టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఒకసారి ఈయన చూసి చెప్తారు.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ నిన్న కోత మిషన్ వీడియో ఒకటి పెట్టాను. ఈరోజు మహాశివరాత్రి జరుపుకుంటున్న అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అయితే గోంగూర మటనం వండుకున్నామండి. అది నా బంగారం తయారు వండింది, ప్రిపేర్ చేసింది. అది ఏ విధంగా ఉందో టేస్ట్ చూసి మీకు చెప్తాను. కాలుతుందండి బాగా.
ఉప్పు సరిపోయిందా?
బాగుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంది.
పక్కన మామూలు కర్రీ కూడా పెట్టాను, అది ఎలా ఉంది?
ఇది మామూలు కర్రీ అండి. అంటే గోంగూర వేయక ముందు కొద్దిగా తీసేసాం, పులుసు పులుసు ఉంటుందని. అది కూడా చూస్తున్నా. అబ్బా బాగుందండి, చాలా బాగుంది. ఏదేమైనా గోంగూర ఆంధ్రాకి ఫేమస్ కాబట్టి గుంటూరు గోంగూర మటన్ కర్రీ అది ఉంది. ఫ్రెండ్స్, నా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ ఇప్పుడే వీడియో కానీ చూస్తుంటే ఫస్ట్ చెప్పాలి మాట, లాస్ట్లో చెప్తున్నా. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.